గురువు గారు ఇంటర్వ్యూ చేశారు ఆయనతో.
ఇదంతా అడవి ప్రాంతం అన్నమాట.
పోదామంటే పోదాం, ఏముందాడు దగ్గరే, ఆడే దేవస్థానం పక్కన
ఇక్కడ పులులు, సింహాలు ఉండే అవకాశం ఉంది.
వాటర్ పూల్స్ ఇవన్నీ పడతా ఉంటాయి.
అడవి జంతువులు ఉండే అవకాశం ఉంది కాబట్టి సేఫ్టీగా కర్ర ఒకటి పట్టుకున్నాం.
చెప్తున్నా కదలిక వనం అని కాదు, ఆ కదలిక వనం పోయి తపస్సు చేసి వచ్చింది ఆయన పులుల మధ్య.
ఇదంతా అడవి అనమాట, పెద్ద అడవి.
చీమల దూరం చిట్టడవి, కాకుల దూరం కారడవి. గురుగారు భలే చెప్పాలం పోయి.
అంతేగా, చీమల ద్వారం చిట్టి, కాకుల ద్వారాన్ని కారడవి.
కాకుల దూరం కారడివి, చీమల దూరం చిట్టడివి.
ఒక్క మనిషి కూడా కనపడట్లేదు ఇక్కడ. ఏయో కదులుతున్నట్టుగా శబ్దాలు వస్తున్నాయి. ఏం జరిగిద్దో చూద్దాం.
అమ్మదయ మాణికేశ్వరి మాత దగ్గరికి వెళ్తున్నాం.
మాణికేశ్వరి మాత ఆశ్రమానికి వెళ్తున్నాం, దారిలో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఈ కాకుల ద్వారాన్ని కారడవిలో వెళ్ళాలి.